నమస్తే వెల్కమ్ టు తెలుగు స్పీడ్ న్యూస్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో ఎమ్మిగునూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక సమక్షంలో గుడికేల్ దుర్గా వంశస్థులు పార్లపల్లి గ్రామానికి చెందిన నజీర్ అహ్మద్ సాహెబ్ రఫీక్ ఓవైసీ బందీ నవాజ్ పౌలు రాజేష్ మరియు వారి శిష్య బృందం సుమారు వంద మంది వైసీపీలో చేరుతున్నారు ఈ సందర్భంగా బుట్టారేణుక మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో అందిస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందన్నారు వీరికి రేణుక పార్టీ కండువాలు కప్పి సాధారణంగా వైసీపీలోకి ఆహ్వానిస్తారు పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ జగనన్న గెలుపు కోసం నిరంతరం కృషి చేస్తూ ఉండాలని రేణుక తెలిపారు ఈ రోజు వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో మత పెద్దలు మహమ్మద్ నజీరుద్దీన్ సాహెబ్ గారు మీర్ అహ్మద్ గారి సాహెబ్ గారి ఆధ్వర్యంలో వారి శిష్య బృందం అందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది ఆ ఈ రోజు చాలా సంతోషంగా ఉంది జగన్ అన్న పైన అభిమానంతో పార్టీ పైన అభిమానంతో స్వచ్ఛందంగా ఈ రోజు పార్టీలోకి రావడం జరిగింది మరి ఈ రోజు జగనన్న పైన ఉన్న అభిమానమే ఆయన చేస్తున్న ప్రతి మంచి పని సంక్షేమము అభివృద్ధి మంచి పని ప్రతి ఒక్కరికి ప్రతి కులం మతాలకి అతీతంగా ఆయన చేస్తున్న మంచి పనులు అందరినీ ఒక్కటిగా ఆయన చేస్తున్న ఈ సందేశాలు ఇవన్నీ కూడా అన్ని మతాల వారిని ఒకటి చేస్తున్నాయి అందరూ కూడా జగనన్న తోడుగా ఉండాలి జగనన్నకు అండగా ఉండాలని వాళ్ళందరూ రావడం చాలా సంతోషంగా ఉంది మంది వచ్చి జాయిన్ అవ్వడం కూడా విజయానికి నాంది ఇది అంటే మే అందరం మాకందరికి ఆ కాన్ఫిడెన్స్ వస్తూ ఉంది రోజు రోజుకి మేము సక్సెస్ అవయాము ఇంకా సక్సెస్ కి ఇంకా ఓన్లీ అనౌన్స్మెంట్ ఏ పెండింగ్ ఉంది అన్న ఒక కైండ్ ఆఫ్ దానిలో మేము అందరం కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాము సో అందరూ ఇలాగే రావాలి సపోర్ట్ ఇవ్వాలి జగన్ అన్నకు అందరం మద్దతు ఇవ్వాలి మనం అందరం ముందుకు వెళ్ళి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఆశిస్తున్నాను మన నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాలి మన నియోజకవర్గం అభివృద్ధికి యూనిటీ అవసరం అందరం కలిసి మనం ఏదైనా సాధించుకోగలుగుతాం ఇవాళ